రైతాంగం కూడా అంత సంతోషంగా ఉన్నది. కానీ ఇరవై నెలల కాలంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ దుష్ట కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ప్రతి రైతు కూడా అన్ని రకాలుగా కూడా అవస్థపడతా ఉన్నాడు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎద్దేసిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడ్డ దాఖలాలు లేవు. మీరు ఇలా రైతుల గోస పుచ్చుకుంటా ఉన్నారు. రైతులకు సరిపడాక ఎకరా ఎకరానికి ఒక రెండు బస్తాల యూరియా కావాలంటే ఈ రోజు ఆ ఏదైతే సమైక్యాంధ్రుల పాలనలో తెలంగాణ రాష్ట్రం రాకముందుకు ఆ గతంలో ఏదైతే చెప్పులు లైన్లో పెట్టిండ్రో, ఏదైతే లైన్లో నిలబడి లైన్లో నిలబడ్డారో సేమ్ యథావిధిగా మళ్ళీ ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ పరిస్థితి వచ్చింది. కానీ ఇలా రైతు ఏడిచిన రాజ్యం ఎప్పుడు కూడా బాగుపడ్డ దాఖలా లేవు. ఈ రైతుల కోసం ఈ రోజు ఏదైతే మీరు ఏసీ రూమ్లలో ఉంటున్న కాంగ్రెస్ పార్టీ మంత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలారా, మీరు సోయి తెచ్చుకోండి. రైతులు రోడ్ల పొంటి ఉంటే, రైతుల రోడ్ల పొంటి అవస్థలు పడతా ఉంటే మీరేమో ఏసీ రూమ్లలో కూర్చొని మీరేమో సంతోషపడతా ఉన్నారు. ఈ రైతు మన దేశానికి అన్నం పెట్టే రైతన్న పట్ల మీరు జాగ్రత్తగా ఆలోచించి ఈ ఎరువులను తీసుకొని వచ్చి మీరు రైతులకు అందించకపోతే తస్మా జాగ్రత్త, తెలంగాణ యావత్ రైతాంగం అంతా కూడా మీ బడి మీ మీద తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేదా ఉప ఎన్నికలు వచ్చినా కానీ ఇలా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు, ఓటర్లందరూ సిద్ధంగా ఉన్నారు. మీ భరతం పట్టడానికి ఇప్పటికైనా సొయ్యి తెచ్చుకొని ఈ రైతులకు సరిపడా యూరియాను, ఎరువులను అందించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈరోజు గజ్వేల్ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు.